రాదా?
రాదు రాదు.
అందుకు ఎవరిని మీ మామని పిలుచుకొచ్చుకున్నావా?
బాగానే వస్తున్నా.
బావని పిలుచుకొచ్చుకున్నావు. భలే చేస్తాడు కదా సేద్యం, నంబర్ వన్గా.
అయితే నెంబర్ వన్ చేస్తాం మళ్ళా.
అప్పట్లోనే పెట్టినారులే ఆయన పేరు రైతన్న అని.
అట్లా అప్పట్లోనే పెట్టినారు కదా పెద్ద రైతు అంటే ఒక పేరు వస్తున్నాడు అట్లా.
పెద్ద రైతు పేరు లేనిది అంత లేనిది కాదులే.
అంతలేంది అంటారా రైతు?
సరే సరే భయ్, మన యూట్యూబ్ మన యూట్యూబ్ని అందరూ చూసి లైక్ చేయమని చెప్పు.
అన్ని రకాలుగా అన్ని రకాలుగా బాగుంటేనే పెద్ద రైతు అనేది. ఓకే, నా పెరుగు నాగరాజుని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి.
ఇలాంటి ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయండి.
ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయడానికే మీ సపోర్ట్ ఇంకా కావాలి.
ఎంతమందికైనా కూడా వచ్చి సేద్యం చేయగలుగుతాడు,
పిలిస్తే మీకు వచ్చాయని చేస్తారు ఏ ఊరికైనా కానీ.
సేద్యం చేయగలుగుతాడు.
వాళ్ళమ్మ కదా
ఈ పది పల్లెలకే పెద్ద రైతన్న, సేద్యంలో చాలా పనోడు, సేద్యంలో చాలా పనోడు. చూడడానికి చిన్న వయసున్నా ఇప్పట్లోనే దగ్గర చూడు, వాళ్ళ అతని ఎద్దులు వదిలిపెట్టి కానీ వేరే ఎద్దులకు కూడా సేద్యానికి వచ్చినాడంటే లెక్కేసుకో. ఎన్ని చేనులు ఉంటే అన్ని చేనులు దున్నుకుంటూ పోతాడు, చేనులు ఉంటే అన్ని చేనులు దున్నుతాడు.
అట్లా నాకేం లేదు.
చాలా అసాధ్యుడు అన్న. శూన్యగా సన్నగా కనపడతాడు, చిన్నగా కనపడతాడు. ఆగన్నా కొద్దిసేపన్నా ఆగి నీళ్ళు తాగన్నా, ఏం అట్లా కొడుతున్నావు సేద్యం? ఎక్కడ పెట్టలేదులే, ఎక్కడ పెడతావులేనా, నీది చరిత్ర సృష్టించాలనే మనం చేసేదంతా.
ఏ బా అన్ని బాగున్నా కానీ అంటే మీ ఓడి అంటే కుదరడు స్వామి, మీ ఓడి అంటే కుదరడు అని
మీ బాబు బాగా చూసుకుంటుందో లేదు
మా పాప కనుక చూస్తే స్వామి మీ ఓడి అని
ఏం మరి,
అయ్యో ఎక్కడ
ఎన్ని బొక్కలు ఉంటాయిలే. కానీ నంద్యాల జిల్లా వెంకటాపురం గ్రామంలో అతి పెద్ద రైతన్న ఈయన, సేద్యంలో చాలా పనోడు. పేరు పెద్దయినా, పేరు పెద్దయినా.
పెద్ద
ఈ పెద్ద అంటే పెద్ద మాట చెప్తేనే సేద్యం అనగా గుంటికే కానీ వాడు అడల్ అడల్
రైతే రైతు గడ్డకు వచ్చినాడు చూడు అట్లనే
రైతే చూడు. రైతు ఎద్దుల వాడే పక్కకు వచ్చి నాత కాదని వాడు పాయింట్ వేసుకునేటోడు పంచ కట్టుకుని తోలుతున్నాడు చూడు, వాడే రైతు.
వాడే రైతు.
వాని ఏంటంటే ఎద్దులు అట్లాంటివి వణుకుతాయన్న.
అవును అవును అవులే, అది అర్రాడైతే అందరికి బాగుంటుందనే. ఆ, మా ఊ <laughs>